నమస్కారం, Manasa news కి స్వాగతం. ఆరోగ్యంపై అందరూ శ్రద్ధ వహించాలని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. ఆదివారం జమియతే ఏ ఉలేమా హిందూ వికారాబాద్ జిల్లా ముజ్తబా హెల్పింగ్ ఫౌండేషన్ హైదరాబాద్ సంయుక్త ఆధ్వర్యంలో తాండూరులో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. జమియతే ఏ ఉలేమా హింద్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో పట్టణంలోని వైట్ ప్యాలెస్ లో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, జమియతే ఏ ఉలేమా హింద్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు హఫీజ్ పీర్ షబ్బీర్ అహ్మద్ తో పాటు తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమళతో కలిసి ప్రారంభించారు. 1100 మందికి పరీక్షలు. ఈ ఉచిత వైద్య శిబిరానికి భారీ స్పందన లభించింది. తాండూరుతో పాటు మహబూబ్ నగర్, సంగారెడ్డి, జహీరాబాద్, అచ్చంపేటతో పాటు పలు ప్రాంతాలకు చెందిన ప్రజలు వైద్య శిబిరానికి తరలివచ్చారు. హైదరాబాద్ కు చెందిన కేర్ హాస్పిటల్, ఇంటిగ్రో హాస్పిటల్, ఎన్టీఆర్ ట్రస్ట్, నూట్రిఫిల్ సంస్థల సహాకారంతో ఎముకలు, ఛాతీ, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు, కిడ్నీలు, కార్డియాలజీ తదితర వ్యాధులకు సంబంధించి పరీక్షలు నిర్వహించారు.
दुनिया का सबसे बेहतरीन काम सेवा करना है और खुशकिस्मती से हमारे एमएलए साहब का भी नेचर वही है। पास में हमारे एमएलए साहब फर्जी वगैरह में खुद अपना ट्रस्ट चलाते थे, हम सुने सेवा का काम करते थे, इसीलिए हम उनको गेस्ट बनाए हैं। तो बहरहाल ये जमीयत उलमा का एक काम है जो एक ही दिन नहीं होता है। बाज़ लोग एहतियात करते हैं एक दिन खाली, हम एक दिन नहीं कर रहे, ये डेली हमारे पास डेली होता है। डेली कई पेशेंट्स हमारे पास जो है ओपी लेते हैं, ऑपरेशन करवाते हैं।
उसके बाद सैयद शाह वली पहलवान, Baitullah Khan, managing director, Integro hospital, Hyderabad. माशाअल्लाह।
అన్న కొంచెం ఇట్లా జరిగే అన్న.
सभी काम शुक्रिया।
पेशेंट यहाँ पर इतना बड़ा कैंप मैं देख रहा हूँ, बहुत बड़ा हमारा है, लेकिन मुस्तफा साहब ने जो उन्होंने सोचा, उन्होंने आश्वासन किया है।
तो ये बहुत बड़ी बात है। अगर पॉलिटिशियन किसी को thank you बोलना बहुत बड़ी मुश्किल की बात है। आप लोगों को thank you बोले, वो इंसानियत के लिए आप लोगों ने काम किया है। मैं उम्मीद करता हूँ आने वाले दिनों में मुस्तफा साहब और जो यहाँ के जिम्मेदारान है, जो ऑर्गेनाइजेशन है, और इससे अच्छा काम करने के लिए यहाँ के अलावा गाँव में मंडल स्तरीय प्रोग्राम रखेंगे। मुस्तफा साहब से गुजारिश है कि मंडल स्तरीय काम करें। तो मैं उम्मीद करता हूँ ज़्यादा वक्त नहीं है, इंसानियत के नाते बहुत कुछ बोल सकते हैं। मजहब नहीं सिखाता आपस में बैर रखना, हिंदी है हम वतन है, हिंदुस्तान हमारा, ये गुलदस्ते को, ये हिंदुस्तान को हम इसी तरीके से।
డాక్టర్స్కి అలాగే సంతోషకరమైనటువంటి విషయం. అందులో ముఖ్యంగా చెప్పాలనుకుంది ఏంటంటే మన ముస్తఫా గారితో చాలా మంది ఇలా ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ హెల్త్ క్యాంప్ కి దాని వెనకాల ఎంత పెద్ద రహస్యం ఉందనేది చాలా తెలుసుకోవాల్సినటువంటి విషయం. ముస్తఫా గారు వాళ్ళ కుమారుడి హెల్త్ ఇష్యూస్ వల్ల ఏ అనుమానాల కారణాల వల్ల తను చనిపోవడం జరిగింది. ఆయన పేరు మీద ఇలా ఇంకొకరికి హెల్త్ పరంగా ఎలాంటి ఇష్యూస్ రావద్దు, ఎవరి ప్రాణమైనా ఎంత వాల్యూ అనేది చూపించాలనే ఉద్దేశంతో ఆయన ముందుకు వస్తూ గత 5 సంవత్సరాల నుంచి ఇలా ఫ్రీ హెల్త్ క్యాంప్ పెట్టి అందరి ఆరోగ్యాలని ఆయనకి మనం అందరం చాలా చెప్పుకోవాల్సిన ఒక పెద్ద ఒక చప్పట్ల రూపంలో మనం ఒక్కసారి ధన్యవాదాలు తెలపాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మన సోదరి సోదరులందరూ కూడా నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. ऊपर से भगवान गिर जाए ऐसा लोगों को हमारे।
అబ్దుల్ రెహమాన్ గారికి ప్రత్యేకంగా వేదిక ద్వారా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ సర్వీస్ చేయాలని మంచి లక్ష్యంతో వచ్చినటువంటి ఎన్టీఆర్ ట్రస్ట్ వాళ్లకు, కేర్ హాస్పిటల్ డాక్టర్స్ బృందానికి మీ అందరి తరఫున ప్రత్యేకంగా వాళ్ళకి అభినందించుకుంటూ, వారికి ఎందుకంటే ఈరోజు మన నియోజకవర్గంలో ఉన్నదే బీద బడుగు బలహీన వర్గాలు ఎక్కువ కూడా బైక్ రేస్ రోజు పనిచేస్తేనే కానీ పూట గడవలేనటువంటి చాలా మటుకు చాలా అవసరం మాత్రం చాలా మంది దానిపైన ఆధారపడేటువంటి కుటుంబాలు ఉన్నాయి. వారికి అందరూ కూడా ఈరోజు ఫ్రీగా ఈరోజు ఏదైనా ఉండొచ్చు, కానీ ఒక మంచి ఆరోగ్యాన్ని కొనాలంటే చాలా కష్టం. ఈ రోజు బీదవాడు డబ్బెంతలో సంపాదించుకోవచ్చు, దానికి ఉన్నప్పుడు పూడగొట్టవచ్చు, సంపాదించవచ్చు, కానీ మనకు వచ్చినటువంటి రోగాన్ని తీసేయాలంటే చాలా కష్టము. అందుకే ఆ రోగం మనకు బాగా దరి చేరకముందే ఖచ్చితంగా మంచి అలవాటు ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇంటి ఫుడ్కు దూరమై రోజు హోటల్స్లో ఉన్నాం, పట్టణాల్లో ఉన్నాం, హోటల్లో ఫుట్పాత్ మీద ఉన్నటువంటి హోటల్లో తిని హోటల్ ఫుడ్కు అలవాటై కూడా మన ఆరోగ్యాలు పాడు చేసుకుంటా ఉన్నాం. అదే కాకుండా కరెక్ట్ కూడా ఇప్పుడు డాక్టర్లను అడిగినా నేను ఇప్పుడు వస్తుంటే మేజర్ ఏ దాని గురించి ఎక్కువ మన దగ్గర ఇబ్బంది పడతా ఉన్నారు, వచ్చినటువంటి రోగాలు ఎందుకోసం వస్తూ ఉన్నాయి, ఆ పేషెంట్లు ఎక్కువ ఏ దానిపైన ఎక్కువ డిపెండ్ అవుతారంటే, ఇది కాకుండా నేను అన్ని కూడా 14 కౌంటర్లు ఇప్పుడు తిరిగిన అల్ట్రాసౌండ్ కానివ్వండి, సిటీ స్కాన్ ఈరోజు ఈసీజీ కానివ్వండి, 2DEK కానివ్వండి, ఇవన్నీ కూడా ఖరీదైనటువంటివి. ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ చేసి హైదరాబాద్ పోయి ఈ పరీక్షలు చేయించుకొని చూసుకోవాలంటే దాదాపు ఒకరికి ఒక 10,000 మంది 10,000 రూపాయలు ఖర్చు అవుతారు. 10,000 రూపాయలు దాదాపు ఇప్పటికే ఒక 1000. ఖచ్చితంగా వాళ్ళ సేవలు ఎప్పుడు మాత్రం వాళ్ళు చేయించినటువంటి మనకు చూపించినటువంటి సేవని ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి బాధ్యత మనకందరూ కూడా ఉందని చెప్పి మీతోనే ఉండి ఆఖరి పేషెంట్ వరకు చూసి జాగ్రత్తగా చూసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. మీరు మనకి అందరూ చూసుకోవాలా. ఈ రోజు గవర్నమెంట్ కూడా ఈరోజు మనకి ఇక్కడనే ఖచ్చితంగా వైద్యానికి పెద్దపీట వేస్తామని చెప్పినాం. మనకు 10 కిలోమీటర్ల దూరంలోనే ఒక మెడికల్ కాలేజ్ కూడా మనకు రాబోతా ఉన్నది. ఆ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి డాక్టర్లు కూడా.